ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో పౌర్ణమి, ఈ మార్చిలో Phalguna Pournami ఎప్పుడు వచ్చింది, దాని విశిష్టతలేంటి, ముహూర్తాలేంటి అనేది ఈ వీడియోలో చూద్దాము. ఈ వీడియో మీకు కానీ నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందూ మతంలో పూర్ణిమ తిథులకు గొప్ప ప్రాముఖ్యత ఉంది మరియు ఇది ప్రతి పౌర్ణమి రోజున జరుపుకుంటారు. ఒక సంవత్సరంలో మొత్తం పన్నెండు పౌర్ణిమ తిథులు జరుపుకుంటారు. ఈ సంవత్సరంలో మార్చి నెలలో వచ్చే పౌర్ణిమ Phalguna Pournami తేదీలు మరియు ఆ రోజుల్లో ఉన్న శుభముహూర్తాల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. మార్చిలో వచ్చే పౌర్ణిమ Phalguna Pournami. హిందూ క్యాలెండర్ ప్రకారం మార్చి పద్నాలుగవ తేదీన పౌర్ణమి వచ్చింది. హిందూ మతంలో హోలీ పండుగను Phalguna Pournami నాడు జరుపుకుంటారు. ఈరోజు భక్త ప్రహ్లాదుడి భక్తితో మరియు చెడుపై మంచి విజయాన్ని సూచించే హోలికా దహన్ పురాణంతో ముడిపడి ఉంది. ఫాల్గుణ మాసంలో పౌర్ణమి రోజున పూజలు చేయడం, ఉపవాసం ఉండడం మరియు దాన ధర్మాలు చేయడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ సంవత్సరంలో Phalguna Pournami మార్చి పద్నాలుగు శుక్రవారం వచ్చింది కాబట్టి ఇది మార్చి పదమూడు గురువారం ఉదయం పది గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ప్రారంభమై మరుసటి రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాలకు ముగుస్తుంది. ఈ తిథి నక్షత్రం ఉత్తర ఫాల్గుని అవుతుంది అని నిపుణులు చెప్తున్నారు. ఈ పౌర్ణమి రోజున చాలామంది హోలీ పండుగను కూడా జరుపుకుంటారు కాబట్టి ఈ Phalguna Pournami చాలా ప్రాముఖ్యమైనదిగా చెప్పవచ్చు. అందుకని మార్చ్ రెండు వేల ఇరవై ఐదులో వచ్చిన Phalguna Pournami శుక్రవారం మార్చి పద్నాలుగున వచ్చింది. మార్చి పదమూడు పది గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ప్రారంభమై మార్చి పద్నాలుగు పన్నెండు ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది. కాబట్టి ఈ ఫాల్గుణ పౌర్ణమిని ఎంతమంది జరుపుకుంటారు హోలీ పండుగని అని కమెంట్ ద్వారా తెలియచేయండి. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఉన్న అన్ని అంశాలు మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. మరొక వీడియోతో కలుద్దాము. అంతవరకు నమస్కారం.